ప్రభునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, గత 4 రోజుల నుండి నేను బ్లెస్సీ వెస్లీ గారి మాటలకు నేను కౌంటర్ ఇవ్వడం గురించి కొంతమంది అన్నా మీరు చెప్పింది వాక్యానుసారమే అంటే, ఇంకొంతమంది నువ్వు ఫేమస్ అవ్వడానికి లేనిపోని మాటలు చెబుతున్నావు, నీకు వాక్య అనుభవం లేదు అంటున్నారు. నాకు కామెంట్స్ పెడుతున్నారు. నిజానికి ప్రియులారా, వాక్యం పట్ల నాకు అవగాహన లేకపోతే నేను మీ ముందుకు రాను. ఇంకొక విషయం, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టింది ఫేమస్ అవ్వడానికి కాదు. మరెందుకు ఈ ఛానల్ పెట్టానంటే అజ్ఞానాన్ని ఖండించడానికి. మతోన్మాదులను ఖండించేటప్పుడు చప్పట్లు కొట్టిన మీరు మన క్రైస్తవ బోధకులు చేసే తప్పుడు బోధను ఖండిస్తుంటే ఎందుకు బాధ కలుగుతుంది? ఏ మనలో వాక్య విరుద్ధమైన బోధ చేసేవారు లేరా? ఉన్నారు. అలాగని నేనేదో నిజాయితీ పరుణ్ణి అని చెప్పడం లేదు. వాక్యాన్ని బాగా చదివి పరిశీలించండి తప్ప గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మొద్దు అని చెబుతున్నా. నేను వాక్యాన్ని బాగా చదివాను, ఇప్పటికీ లోతైన వాక్యం తెలుసుకుంటున్నాను కాబట్టి తప్పైతే ఖండిస్తున్నాను. అయితే ఇంతకు ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, బ్లెస్సీ వెస్లీ గారు దేవుడు నాతో మాట్లాడుతున్నారు అని చెప్పింది. నేను అది తప్పు అని ఖండించాను. ఇందుకు చాలామందికి బాధ కలిగింది. అయితే అది నిజమా అబద్ధమా మన వాక్యం నుండే చూద్దాం. ముందుగా హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో, ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతి ఫలమును పొందియుండగా అన్నారు. మనం ఫస్ట్ లైన్ పరిశీలిస్తే దేవదూతల ద్వారా పలకబడిన వాక్యము అని వ్రాయబడి ఉంది. అంటే దేవుని యొద్ద నుండి ఏ సమాచారమైనా తన భక్తులైన ప్రవక్తల దగ్గరకు దేవదూతలే తీసుకువచ్చేవారు. అలా దేవదూతల ద్వారా వచ్చిన దేవుని మాటలను ప్రవక్తలు స్థిరపరిచేవారు, అనగా వ్రాతపూర్వకంగా వ్రాసి గ్రంథంగా స్థిరపరిచేవారు. ఈ ప్రవక్తలు ఏం చేసేవారు? దేవుడు దూతల ద్వారా ప్రవక్తలతో చెప్పిన విషయాన్ని ప్రవక్తలు మనతో చెప్పేవారు. హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1వ వచనం పరిశీలిస్తే, పూర్వకాలమందు నానా సమయంలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు అని ఉంది. ఇకపోతే చాలామంది, బ్రదర్ దేవుడు మోషే గారితో మాట్లాడాడు కదా, ఆయనతో మాట్లాడిన దేవుడు మనతో ఎందుకు మాట్లాడాడు? తప్పకుండా మాట్లాడతాడు. ఎందుకంటే నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉండేవాడు మన దేవుడు అంటున్నారు. చూద్దాం. మొట్టమొదటిగా దేవుడు మోషే గారితో మాట్లాడింది హోరేబు పర్వతం మీద, అనగా సీనాయి పర్వతం మీద కాలుతున్న పొద నుండి. Am I right?
అక్కడికి వెళ్ళి చూద్దాం. నిర్గమకాండం 3వ అధ్యాయం 1 నుండి చూస్తే, మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్య అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిని అగ్నిజ్వాలల్లో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. Note this point. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. అక్కడేమో దూత కనబడింది అంటున్నారు, ఇక్కడేమో యెహోవా చూచెను అని అంటున్నారు. చూద్దాం. దేవుడు ఆ పొద నడుము నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకు అతడు చిత్తము ప్రభువా అనెను. ఈ వచనాలు చూడగానే ఇదిగో దేవుడు మోషే గారిని పేరు పెట్టి పిలిచారు కదా, మోషే గారు కూడా దేవునితో మాట్లాడారు కదా అంటున్నారే. మీరు ఒకచోటే ఆగిపోతారా? బైబిల్ని ఇంకా పరిశీలించరా? యెషయా గ్రంథం 34వ అధ్యాయం 16వ వచనంలో యెహోవా గ్రంథము పరిశీలించి చదువుకొనుడి అని ఉంది. ఎందుకు పరిశీలించి చదవాలి అంటే, అదే యెషయా గ్రంథము 28వ అధ్యాయం 13లో ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, ఆజ్ఞ వెంబడి ఆజ్ఞ, సూత్రము వెంబడి సూత్రము, సూత్రము వెంబడి సూత్రము, కొంత ఇచ్చట కొంత అచ్చట యెహోవా వాక్యము మీకు వచ్చును. అంటే వాక్యమంతా ఒక్కచోటే పిట్టకథలా దానిని దేవుడు వ్రాయలేదు. ప్రశ్న పాత నిబంధనలో ఉంటే దాని సమాధానం క్రొత్త నిబంధనలో ఉంటుంది. ఇప్పుడు మనం సమాధానం వెతుకుదాం, దాన్ని రాబడదాం. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయం 30 వచనం నుండి పరిశీలిస్తే మరలా నిర్గమకాండంలో 3వ అధ్యాయంలో చూసిన సీనే రిపీట్ అవుతుంది. మనం ఫైనల్కు వచ్చేస్తే 35వ వచనంలో అధికారినిగాను తీర్పరిగాను నిన్ను నియమించిన వాడెవడని వారు నిరాకరించిన ఈ మోషేను అతనికి పొదలో కనబడిన దేవదూత ద్వారా దేవుడు అధికారినిగాను విమోచకునిగాను నియమించి పంపెను. ఇప్పుడు చెప్పండి, పొదలో కనిపించింది ఎవరు? మోషే గారితో మాట్లాడింది ఎవరు? ఇంత విన్నా ఒకవేళ దూత కాదు దేవుడే స్వయంగా మాట్లాడాడు అంటారా? అయితే హెబ్రీ పత్రికలో మొదట్లో మనం చూచిన రెఫరెన్స్ తప్ప, ఒకవేళ అవి తప్ప అంటారా? అయితే మనం ఎవరినైతే విశ్వసిస్తున్నామో ఆ విశ్వాసమునకు కర్త అయిన క్రీస్తు వారిని అడుగుదాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనంలో, మరియు నన్ను పంపిన తండ్రియే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాడు, మీరు ఏ కాలమందైనను ఆయన స్వరము వినలేదు, ఆయన స్వరూపము చూడలేదు అని తండ్రి గూర్చి స్వయంగా ప్రభువారే చెప్తున్నారు. లేదండి, ప్రభువారి కంటే మా సేవకుని మాటే మాకు ఎక్కువ అంటారా? మీ కర్మ.
మన ప్రభు వారిని మించిన వారు ఎవరూ లేరు ప్రియ సహోదరులారా. ఇకపోతే ఫైనల్గా కొన్ని విషయాలు చెప్పి నేను ముగిస్తాను. మానవ దేహంలో ఏదైనా ఒక విషయాన్ని వినే శక్తి మన చెవికి మాత్రమే ఉంది. ఈ చెవి 70 డెసిబెల్ వద్ద మాత్రమే సురక్షితంగా వినగలదు. ఒకవేళ 100 డెసిబెల్ దాటితే వినికిడి శక్తి కోల్పోతుంది. ఒక పెద్ద పిడుగు శబ్దాన్ని వింటే మన చెవులు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ పనిచేయవు. అలాంటిది దేవుని స్వరం ఎలాంటిదో తెలుసా? ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో ఆయన కంఠస్వరము విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. అంత ధ్వని విని నీ చెవి తట్టుకొనగలదా? అందుకే ఏ వర్తమానమైన దేవుడు తన దూతల ద్వారా పంపాడు. అందుకే మరియమ్మ దగ్గరకు, బాప్తిస్మం ఇచ్చి యోహాను గారి తండ్రి అయిన జకరియా గారి దగ్గరకు, అలాగే కొర్నేలి గారి దగ్గరకు దేవుడు తన దూతనే పంపినట్లు సింబాలిక్గా చూపించాడు. ఎప్పటికైనా వాక్యం బాగా చదవండి. అయితే ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు మనతో? హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం పరిశీలిస్తే, ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాట్లాడెను. ఆయన కుమారుని సమస్తమునకు వారసునిగా నియమించెను. ఆయన ద్వారా ప్రపంచములు నిర్మించెను. అంటే అంత్య దినాలలో దేవుడు తన మాటలను తన కుమారుని ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. ఇంతకీ కుమారుడు అంటే ఎవరు? యేసుక్రీస్తు వారే కదా. ఇప్పుడు ఈ కుమారుణ్ణి బైబిల్లో ఏమని చెప్పారు? యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో, ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఇంతకీ వాక్యం ఎవరు అంటే 14 వచనంకి వచ్చేస్తే, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. అంటే వాక్యము is equal to యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారు అనగానే వాక్యమని మనకు గుర్తు రావాలి. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు అని చెప్పాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో? తన కుమారుని ద్వారా అంత్యదినములు యందు మనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆ కుమారునికి ఇంకొక బిరుదేంటి? వాక్యం. అంటే ఈరోజు మీ చేతుల్లో ఉన్న బైబిలే సాక్షాత్తు యేసుక్రీస్తు వారు. ఎందుకంటారా? వాక్యమై ఉన్న క్రీస్తు కాబట్టి. ఇప్పుడు ఆ వాక్యం ప్రతిరోజు నీతో మాట్లాడుతుంది. ఆ వాక్యం నువ్వు చదివినప్పుడల్లా దేవుడు నీతో మాట్లాడుతున్నట్టు లెక్క. మరలా ప్రత్యేకించి దేవుడు నీతో మాట్లాడాలి, ఆయన స్వరం పరలోకం నుంచి నీకు వినబడాలి అని ఎలా చెప్తున్నావు? దేవుని స్వరాన్ని ఆదాము మొదలుకొని ఈనాటి వరకు ఎవ్వరు వినలేదు, ఆయన స్వరూపాన్ని కూడా ఎవ్వరు చూడలేదు. మరి ఎప్పుడు రివీల్ అవుతాయి ఈ రెండు మనకంటే, మనం పరలోకంలో ఆత్మలుగా పరిశుద్ధులుగా మారిన తర్వాత నిత్యరాజ్యం ప్రవేశిస్తే అప్పుడు మనం దేవుణ్ణి చూడగలం, ఆయన స్వరాన్ని వినగలం. అందుకే మత్తయి సువార్తలో ప్రభువారు ఒక మంచి మాట చెప్పారండి. ఏంటో తెలుసా? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచితారు.